పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈ కార్యక్రమాన్ని చూస్తూ నన్ను ప్రోత్సహిస్తున్నందుకు, అదేవిధంగా మీ అందరూ కూడా సంతోషంగా ఆనందంగా మీ కుటుంబాలు వర్ధిల్లాలని, మీరు చేసిన ప్రతి పనిని కూడా ఆ యొక్క భగవంతుడు దీవించాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ ఈనాటి ఈ యొక్క ఆదివార కార్యక్రమాన్ని మనము ధ్యానం చేద్దాం. ప్రియమైనటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈనాటు మన శ్రీ సభ సామాన్య కాలపు 26వ ఆదివారాన్ని కొనియాడుతూ ఉంది. కాబట్టి ఈనాటి పఠనాలు, వాటి యొక్క సారాంశము, కథలను, పాఠాలను మనము ధ్యానం చేద్దాం. ఈరోజు మనం గమనించినట్టయితే మొట్టమొదటి పఠనము, రెండవ పఠనము సువిశేషం దేని గురించి బోధిస్తుందంటే పవిత్రత గురించి బోధిస్తూ ఉంది. దైవ సేవకులను, భాగ్యవంతులను, సామాన్యమైన క్రైస్తవులందరినీ కూడా భగవంతుడు పవిత్రంగా ఉండాలి అని బోధిస్తూ ఉంది. మొట్టమొదటి పఠనం మనం గమనించినట్లయితే యెహోవా మోషేకి ఇచ్చినటువంటి ఆత్మలో కొంత తీసుకొని 70 మంది పెద్దలకు ఇచ్చినటువంటి సందర్భాన్ని మనం చదువుకున్నాం. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించాలి. మోషే దగ్గర కొంత ఆత్మను తీసుకొని 70 మందికి ఆ ఆత్మను ప్రవేశపెట్టినప్పుడు అక్కడ జరిగినది ఏమిటంటే చాలా వాళ్ళు ప్రవచనాలు ప్రవచించారు. అయితే మనము అక్కడ నేర్చుకోవాల్సింది ఏమిటంటే ఆత్మ వారిపై ఉన్నప్పుడు మాత్రమే ప్రవచింపగలిగిరి కానీ మరలా వారు ప్రవచింపలేదు. యావే ఆత్మ ఎప్పుడైతే వారి మీద ఉందో అప్పుడే మాట్లాడారు, కానీ తర్వాత వాళ్ళు మాట్లాడలేకపోయారు. కాబట్టి పరిశుద్ధముగా జీవించినప్పుడు, పవిత్రముగా జీవిస్తూ ఉన్నప్పుడు ఆ ఆత్మ అదేవిధంగా మన మీద ఉంటుంది. కాబట్టి మనము గమనించవలసిన విషయం ఏమిటంటే యావే ఆత్మ చాలామందితో ఉండి మాట్లాడింది. చాలామంది ప్రవక్తలు మనకు తెలుసు. యెషయా గారు, యిర్మీయా గారు, దానియేలు గారు, చాలామంది ప్రవక్తలు, ఏలియా గారు, ఎలీషా గారు, చాలామంది ప్రవచించారు. కాబట్టి నిత్యము కూడా వాళ్ళతో ఉండిపోయింది ఆత్మ. ఇక్కడ దేవుడు చెబుతున్నాడు ఏమిటంటే ఆత్మ వారిపై ఉన్నప్పుడు మాత్రమే ప్రవచించగలిగిరి, మిగతా అప్పుడు వాళ్ళు ప్రవచించలేకపోయారు. కాబట్టి గమనించండి, దేవుని యొక్క వాక్యమును మనము విన్నట్లయితే, ధ్యానం చేసినట్లయితే అపోస్తల కార్యములు 16వ అధ్యాయము 7వ వచనంలో వారు మిసియా సరిహద్దు చేరుకొని బితూనియకు వెళ్ళుటకు ప్రయత్నించిరి, కానీ యేసు ఆత్మ అనుమతి ఇయ్యలేదు. తరువాత త్రోయ గ్రామానికి వెళ్ళగా దర్శనములో మాసిడోనియాకి వెళ్ళి సువార్తను ప్రకటించమని ఒక వ్యక్తి వచ్చి అర్థించిరి. చూడండి, పౌలు ఆ తర్వాత వారి యొక్క సహోదరులు సువార్తను ప్రకటిస్తున్నప్పుడు వాళ్ళు ఏం చేశారంటే బితూనియాకి వెళ్ళి వాళ్ళు సువార్తను ప్రకటించాలనుకున్నారు. కానీ యేసు ఆత్మ ఏం చేసింది? అక్కడికి మీరు వెళ్ళొద్దు, అక్కడికి మీరు వెళ్ళొద్దు అని చెప్పి వేరే గ్రామానికి, త్రోయ గ్రామానికి పంపించి అక్కడ ఒక దర్శనం కలుగజేసింది. ఆ దర్శనంలో ఏమిటంటే, నీవు మాసిడోనియాకి వెళ్ళి అక్కడ సువార్తను ప్రకటించు అనే దర్శనం కలిగింది. ఒక వ్యక్తి అనుకోకుండా వచ్చి, అయ్యా మా యొక్క మాసిడోనియా ప్రాంతానికి వచ్చి సువార్త ప్రకటించయ్యా అని చెప్పి వారిని అక్కడ అర్థించినట్లుగా మనము చూస్తాం ఈ యొక్క వాక్యంలో. కాబట్టి దేవుని యొక్క ఆత్మ తోడుగా ఉంటేనే మనము ప్రవచింపగలం. అది ఉండాలంటే మన జీవితంలో పవిత్రత అనేటువంటిది ఉండాలి. తర్వాత మనం చూసినట్లయితే మొట్టమొదటి సౌలు రాజు మనకు తెలుసు, ఇశ్రాయేలీయులకు సౌలు రాజు. ఆయన ఏం చేశాడు? మొట్టమొదటిగా రాజు అయిన తర్వాత సమూయేలు ప్రవక్త అభిషేకించిన తర్వాత యావే ఆత్మ అతనితో ఉండిపోయింది. ఉన్నప్పుడు చాలా సంతోషంగా ఆనందంగా ఆయన జీవించగలిగాడు, కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయగలిగాడు. ఎప్పుడైతే అతను ప్రవర్తన మారిందో, దేవునికి వ్యతిరేకంగా జీవించడం ప్రారంభించాడో, యావే ఆత్మ అతనిలో నుంచి వెళ్ళిపోయింది. సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 14వ వచనంలో ఈ యొక్క మాట చూస్తాం. యావే ఆత్మ సౌలులో నుంచి వెళ్ళిపోవటమే కాదు, దేవుడు ఏం చేశాడు? దుష్టాత్మ అతనిలోనికి ప్రవేశింపచేశాడు. అతను తర్వాత తల్లకిందులు అయిపోయాడు, చాలా ఇబ్బందులు పడ్డాడు. ఆ యావే ఆత్మ దావీదులోనికి ప్రవేశించింది, అతను మళ్ళా రాజుగా అభిషేకింపబడ్డాడు. ఈ విధంగా మనం మంచి ప్రవర్తన కలిగి జీవించినప్పుడు ఆ ఆత్మ అనేటువంటిది మనతో ఉండిపోతుంది, ప్రవచింపగలము, మంచిగా కార్యక్రమాలు చేయగలము, మంచిగా జీవించగలం. కాబట్టి ఈ రోజున దైవ సేవకులుగా మనము మంచి పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించడానికి ప్రయత్నం చేయాలి. ఇక రెండవదిగా భాగ్యవంతులకు హెచ్చరిక. యాకోబు గారు రాసిన లేఖ 5వ అధ్యాయం 1వ వచనం 6వ వచనంలో 1వ వచనం నుండి 6వ వచనం వరకు గమనిస్తే భాగ్యవంతులకు హెచ్చరిక ఏమిటి? భాగ్యవంతులు ఏమి చేస్తున్నారంటే, పేదవానికి ఇవ్వవలసినటువంటి కూలిని ఇవ్వకుండా ఆ కూలిలో చేసినటువంటి కూలీలోనే డబ్బులను బిగపట్టుకొని వారు ఆ డబ్బులు దాచిపెట్టుకుంటున్నారు, పేదవాని దగ్గర దోచుకుంటున్నారు. పేదవాడు ఆకలితో మలమల మాడుతూ పనిచేస్తున్నా కానీ అతను సమృద్ధిగా జీవించలేక, తినలేక అతను దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన దేవుడు వింటున్నాడు అన్నమాట. పేదవాడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు వింటాడు. కాబట్టి ఆ ప్రార్థన దేవుని యొక్క చెవుల్లో పడుతుందట. కాబట్టి అప్పుడు ఏం జరుగుతుందంటే, నీవు పేదవానికి బిగబట్టినటువంటి కూలి నాకు మొరపెడుతుంది, భాగ్యవంతుడా నువ్వు జాగ్రత్తగా జీవించు. నీవు వాని దగ్గర నోటి దగ్గర తీసినటువంటి కూడి చేత నీవు బంగారము, వెండి ఇవన్నీ కూడా నీవు సమకూర్చుకొనవచ్చు. అవి శిథిలావస్థలో కూడా చేరుకోవచ్చు, అంతసేపు దాచిపెట్టుకున్నావు. కానీ ఆ తుప్పు అయినా కూడా నీకు విరుద్ధంగా రేపు సాక్ష్యం చెబుతుందట. కాబట్టి భాగ్యవంతుడా, నువ్వు కూడా పరిశుద్ధంగా జీవించడానికి ప్రయత్నం చేయి. దేవుని యొక్క వాక్యం చెబుతుంది సామెతల గ్రంథము 21వ అధ్యాయము 13వ వచనంలో, పేదవాని మొరను ఆలకింపని వాడు స్వయముగా దేవునికి మొరపెట్టినా కానీ ఎవరు కూడా వినరట. అయ్యా, నేను పనిచేసిన కూలిలో నాది నాకు ఇవ్వయ్యా అని ఆ పేదవాడు అడిగితే నువ్వు ఇవ్వకుండా నీ యొక్క ఇష్టానుసారంగా జీవిస్తే రేపు నీకు అవసరమైనప్పుడు, భాగ్యవంతులారా, మీకు అవసరమైనప్పుడు స్వయంగా నువ్వు దేవుణ్ణి ప్రార్థించినా కానీ ఆ మాట దేవుడు ఆలకించాడు. కాబట్టి భాగ్యవంతులారా, మీరు జాగ్రత్తగా ప్రవర్తించండి. ఇంకా రెండవదిగా సిరాకు గ్రంథంలో 40వ అధ్యాయము 26వ వచనంలో, ధన బలము వలన ఆత్మవిశ్వాసము కలుగును, కానీ ఆ రెండింటి కంటెను దైవభీతి మేలు, దైవభీతి కలవానికి వేరేమి కూడా అక్కర్లేదు అంటాడు. ధనము వలన నీవు సంతోషంగా జీవించవచ్చు, ఏ లోటు లేకుండా జీవించవచ్చు. బలముంటే, అంటే బలగం, నీకు కొంతమంది అండదండలు ఉంటే నీవు సంతోషంగా జీవించగలవు. ఈ రెండిటి కంటే కూడా దైవభీతి ఉంటే, దైవభీతి కలిగి ఉంటే నీకు ఎలాంటి చీకు చింత ఏమీ ఉండదు, ఎలాంటివి నీకు అక్కర్లేదు. దైవభీతి ఉంటే చాలు, దేవుడే అన్ని చూసుకుంటాడని ఇక్కడ దేవునికి వాక్యం తెలియచేస్తుంది. కాబట్టి భాగ్యవంతులారా, మనకు కావాల్సింది ఏమిటంటే దైవభీతి, దైవ భయం. ఇది ఉండాలి. ఇది ఉంటే మనము ఈ లోకంలో సంతోషంగా జీవించగలం. ఇక మూడో విషయానికి వస్తే, సామాన్యమైన క్రైస్తవులు, ఏ లోకంలో జీవించే వాళ్ళందరూ కూడా, నీవు నేను అందరూ కూడా పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాలని దేవుని యొక్క వాక్యం చెబుతుంది. మార్కు సువార్త 9వ అధ్యాయము 38వ వచనం నుండి 48వ వచనం వరకు అక్కడ ఏమని చెబుతుంది? నీ చేయి నీకు పాప కారణమైనచో దానిని తీసివేయి. రెండు చేతులు కలిగి నరకంలోనికి వెళ్ళే కంటే ఒక చేయి కలిగి పరలోకానికి వెళ్ళు. రెండు కాళ్ళు కలిగి నీ యొక్క పాదము కాళ్ళు ఏమైనా వేరే పాపానికి ప్రేరేపిస్తూ ఉంటే రెండు కాళ్ళు కలిగి నరకలోకానికి వెళ్ళకంటే ఒక కాలు తీసేసుకొని పరలోకానికి వెళ్ళటం మేలు అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. మనము కూడా పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాలని, మనకి అవయవాలతో కూడా దేవుణ్ణి పవిత్రంగా స్తుతించాలని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఇక్కడ మనం ఒక కథను గమనించుదాం. బిల్లి అనేటువంటి ఒక వ్యక్తి, అతను చాలా క్రూరుడుగా జీవించేవాడు. అతని యొక్క జీవితం వలన అతనికి ఒక పేరు వచ్చింది. ఏమిటంటే బిల్లి అనేటువంటి వ్యక్తి పరమ దుర్మార్గుడు, పరమ దుర్మార్గుడు అనేటువంటి పేరు తెచ్చుకున్నాడు. గొడవలు, ప్రతినిత్యము గొడవలు, అల్లర్లు, తిట్టుకోవడం, తన్నుకోవడం, పొడుచుకోవడం, చంపుకోవడం, ఈ విధంగా అతను తన జీవితంలో జీవిస్తూ ఉన్నాడు. ఒక రౌడీగా అతను జీవిస్తూ ఉన్నాడు. అయితే ఒకరోజు ఏమి జరిగిందంటే, ఒక సభ జరుగుతుంది, ఒక ప్రార్థన సభ జరుగుతుంటే అక్కడ ఒక సాక్షి విన్నాడు. నేను యేసుక్రీస్తు ద్వారా మార్చబడ్డాను, నా జీవితం మార్చబడింది, నేను గతంలో ఒక రౌడీగా జీవించాను, గతంలో ఒక పాపాత్ములుగా జీవించాను, కుటుంబంలో శాంతి లేదు, సమాధానం లేదు, భార్యతో సఖ్యత లేదు, పిల్లలతో సఖ్యత లేదు. కాబట్టి దేవుడిని నమ్ముకున్న తర్వాత నా జీవితం మారింది, నేను ఇప్పుడు సంతోషంగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను అనేటువంటి ఒక సాక్ష్యాన్ని ఆయన వినగలిగాడు. విన్న తర్వాత ఏం చేశాడంటే, ఆయన కూడా యేసుక్రీస్తు గురించి తెలుసుకోవాలని ఆయనకు మనసులో కలిగింది. తర్వాత మెల్లిగా దైవ సేవకుల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి యేసుక్రీస్తు ఎవరు, యేసుక్రీస్తు ఏమి చేశాడు, ఏమిటి ఆయన ఉన్నటువంటి గొప్పతనం అని ఆయన తెలుసుకున్నాడు. తెలుసుకొని తెలుసుకొని ధ్యానం చేసి తన జీవితాన్ని మెల్లగా మార్చుకున్నాడు. ఆ కసాయితనం నుంచి, ఆ కఠినమైనటువంటి హృదయం నుంచి, రాతి హృదయం నుండి ఆయన రక్షింపబడ్డాడు. మెల్లగా క్రీస్తుని తెలుసుకొని ఒక మంచి వ్యక్తిగా జీవించడం ప్రారంభించాడు. ప్రార్థన చేసుకోవడం, దేవాలయానికి వెళ్ళటం, 10 మందితో మంచిగా మాట్లాడటం, ఈ విధంగా జీవించడం ప్రారంభించాడు. తర్వాత ఒకరోజు అట్లా బజార్లోకి వెళ్ళినప్పుడు అందరూ కూడా భయపడ్డారు. కానీ రెండో రోజు అతన్ని ప్రేమతో పలకరించారు. బిల్లి గారు ఎలా ఉన్నారు, బాగున్నారా, ఏం చేస్తున్నారు, ఈ విధంగా అందరూ కూడా మంచిగా ఆయనతో మాట్లాడుతున్నారు. సంతోషం వచ్చింది. కుటుంబంలో కూడా భార్య బిడ్డలు చాలా సంతోషంగా ఉన్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. ఇక ఆయనకు దేవుడి మీద మరి ఎక్కువ విశ్వాసం కలిగింది.
మరి ఎక్కువ విశ్వాసం కలిగి ఆయన దేవుణ్ణి ఎంతగా ప్రేమించాడంటే, ఇక ఆయనే నా సర్వస్వం, ఇక ఆయనే నిజమైనటువంటి దేవుడు, ఇక ఆయన తప్ప నాకు ఈ లోకంలో ఎవ్వరు కూడా అవసరం లేదు అన్నట్లుగా జీవించాడు. అలా జీవించడం మొదలుపెట్టి ఆయన ఏం చేశాడంటే, ప్రతి నిత్యం ఆయనను స్తుతించాలి, ప్రతి నిత్యం ఆయనను ఆరాధించాలి. ఎలా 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 అనుకొని ఆయన ఏం చేశాడంటే, నడిచేటప్పుడు నా పాదం ముందు పడినప్పుడు నేను హల్లెలూయా చెప్పాలి. కుడి పాదం హల్లెలూయా, తర్వాత ఎడమ పాదం హల్లెలూయా. అట్లా నడిచి వెళుతున్నప్పుడల్లా పాదానికి ఒకసారి హల్లెలూయా హల్లెలూయా, దేవుని స్తుతి హల్లెలూయా స్తుతి హల్లెలూయా అట్లా అనుకుంటూ నేను వెళ్ళాలి అని అనుకున్నాడు. అలా కాళ్ళతో నడుస్తున్నప్పుడు హల్లెలూయా హల్లెలూయా అనుకుంటా, నోటితో హల్లెలూయా అనుకుంటా, మనసుతోటి ధ్యానం చేసుకుంటా జీవించడం మొదలుపెట్టాడు. ఇక దేవుడే ఇక అన్నీ, ఎక్కడికి వెళ్ళినా కూర్చున్నప్పుడు తప్ప, పడుకున్నప్పుడు తప్ప, లేచి నడిచేటప్పుడల్లా పాదముతోటి హల్లెలూయా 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 అట్లా నడుచుకుంటూ తన యొక్క జీవితాన్ని జీవించాడు. చివరి క్షణంలో చనిపోయే ముందు మంచం పట్టాడట. మంచం పట్టిన తర్వాత వారి స్నేహితులు వచ్చారు. వారి స్నేహితులు వచ్చి పలకరించడానికి వచ్చారు. బిల్లి ఎలా ఉన్నావు ఏంటి అంటే, పరిస్థితి ఎలా ఉంది, బాగానే ఉంది ప్రస్తుతానికి అని చెప్పి మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత వాళ్ళు కొంతమంది అన్నారు, నువ్వు ఇంతగా దేవుని స్తుతిస్తున్నావు, ఇంతగా ఆరాధిస్తున్నావు దేవుని, నిత్యం హల్లెలూయా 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 అని మాతో కూడా మాట్లాడకుండా నడిచేటప్పుడు నువ్వు ఇంతగా దేవుని స్తుతిస్తున్నావు, నువ్వు ఇప్పుడు చనిపోయిన తర్వాత పొరపాటున చనిపోతే నీవు నరకానికి వెళితే ఏం చేస్తావు? నరకానికి వెళితే ఏం చేస్తావు? ఆయన అన్నాడు నవ్వుకుంటా, నేను నరకానికి వెళ్ళినా కానీ అక్కడ హల్లెలూయా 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 అంటనే ఉన్నాను అన్నాడు. వాళ్ళు ఆ గోల తట్టుకోలేక నన్ను, అయ్యా ఇక్కడ చెప్పకూడదు, నువ్వు పరలోకానికి పో అని అక్కడే వాళ్ళు నన్ను పంపిస్తారులే అని చెప్పేసి అని అన్నాడు. చూడండి ఎంత విశ్వాసము, ఎంత విశ్వాసం చూడండి ఒక దొంగకి. కాబట్టి మనము ఈ రోజున ఆ విధంగా దేవుణ్ణి మన యొక్క అవయవాలతో స్తుతించాలి. నీ కన్ను నీకు పాపకారణమైతే తొలగించేసేయి, నీ చేయి నీకు పాపకారణమైతే తొలగించేసేయి, నీ అవయవాలు నీకు పాపకారణమైతే తొలగించేసుకో అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. మొదటి కొరింథీ 6వ అధ్యాయము 15వ వచనంలో, మీ శరీరములు క్రీస్తు దేహములోని అవయములని మీకు తెలియదా? మీ అవయవాలన్నీ కూడా క్రీస్తు దేహంలోని అవయవాలని తెలియదా? ఎందుకు పాపం చేస్తున్నావు? ఎందుకు పాపానికి ఒడిగట్టుకుంటున్నావు? ఆయన పవిత్రముగా చేశాడు నీ యొక్క అవయవాలను. తర్వాత అంటున్నాడు, క్రీస్తు దేహంలోని అవయవములను ఒక వేశ్య దేహం అవయవములుగా నేను చేయుదునా? ఎన్నటికీ చెయ్యను.
ఒక వేసి దేహంగా దేహం యొక్క అవయవాలుగా చేస్తానా నా బిడ్డలు? నేను చెయ్యను. నేను పవిత్రముగా నా యొక్క బిడ్డల అవయవాలు చేస్తానని క్రీస్తు దేహంలో బిడ్డలుగా మనలందరినీ కూడా ఆయన ఏర్పరచుకున్నాడు. ఆయన దేహంలో ఆయన యొక్క శరీరంలో అవయవాలు ఎలా ఉన్నాయో మనవి కూడా అదేవిధంగా పవిత్రంగా ఉండాలనేటువంటి దేవుని యొక్క ఉద్దేశం. అయితే రోమీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయం 13వ వచనంలో, దౌష్ట్యమునకు సాధనముగా మీ శరీరములందు ఏ అవయవములను పాపమునకు అర్పింపకుడు. పాపమునకు వ్యతిరేకముగా మీ శరీరంలోని ఏ అవయవాన్ని కూడా నీవు అర్పించొద్దు పాపానికి. పాపానికి నీ అవయవాలు దేనిని కూడా అర్పించవద్దు దేవుడు చెబుతున్నాడు. అంతేకాక మృత్యువు నుండి జీవమునకు కొనిరాబడిన వారుగా మిమ్ము మీరు దేవునకు అర్పించుకొనుడు. మీ శరీరముల ఎందరి అవయవములను నీతికి సాధనములుగా ఆయనకు సమర్పించండి. ఎందుకంటే క్రీస్తు దేహంలోని అవయవాలు మన అన్ని. కాబట్టి మన యొక్క అవయవాలు పాపమునకు అర్పించకుండా నీతికి సాధనముగా మన యొక్క అవయవాలు అర్పించాలని పౌలు గారు చెప్తున్నారు. ఎంతమంది ఇలా అర్పిస్తున్నారు దేవునికి అవయవాలను? ఎంతమంది అవయవాలు దేవునికి స్తుతిస్తున్నారు దేవునికి? కాబట్టి గమనించండి, మన అవయవాలతో పాపము చేయకూడదు, పవిత్రంగా జీవించమని చెబుతున్నాడు. తర్వాత మొదటి కొరింథీ 12వ అధ్యాయం 16వ వచనంలో, శరీరమున ఒక్క అవయవము బాధపడినను దానితో పాటు అన్ని అవయవములు బాధపడతాయి. మన శరీరంలో కంటిలో నలుసు పడ్డది, కంటిలో నలుసు పడ్డదండి, చిన్న నలుసు ఏమవుతుంది? గుచ్చుకుంటా ఉంటుంది. మనం కన్ను మూసుకోవాలనిపిస్తుంది. ఆ తర్వాత ఏం చేస్తామంటే కన్ను తెరవగానే నీళ్లు కారుతా ఉంటాయి. అబ్బా ఏమిటి బాధ, ఆ నలక పోయిన దాకా మనకి శోధనే. నీళ్లు కారుతా ఉంటాయి, లోపల ఆ మంట పుడుతూ ఉంటుంది, గుచ్చుకుంటా ఉంటుంది. కాబట్టి శరీరంలో అవయవాలు బాధపడితే ఒక్క అవయవం బాధపడితే అన్ని అవయవాలు బాధపడతాయి. కానీ ఈ కన్ను బాధపడుతూ ఉంది, కాళ్ళు బాగానే ఉన్నాయిగా, నేను ఉరికెత్తుతాను, వాకింగ్ చేస్తానంటే ఎట్లా ఉంటుంది? చేతులు బాగానే ఉన్నాయిగా, కాసేపు నేను కీబోర్డ్ ప్లే చేసుకుంటానంటే ఎట్లా ఉంటుంది? నోరు బాగానే ఉంది కానీ నేను పాట పాడుకుంటానంటే ఎట్లా ఉంటుంది? అవి రావద్దు మనసుకి, రాలేవు. ఎందుకంటే ఆ శరీరంలో ఒక భాగం బాధపడుతూ ఉంది. కాబట్టి మనం అందులో అవయవాలు ఏవి కూడా సంతోషంగా ఉండవు. ఇంకా రెండవదిగా, ఒక అవయవము గౌరవం పొందినచో దాని ఆనందమున మిగిలిన అవయవములన్నీ కూడా పాలు పంచుకుంటాయి. ఈరోజు మీది పుట్టినరోజు జరుగుతుంది.
ఫాదర్ గారిని పిలిచాం, ఫాదర్ గారు వచ్చారు, కేక్ కట్ చేశారు. నీ సంతోషంగా ఫారెన్ నుంచి ఒక వాచ్ని నీ కోసం తెప్పించి చేతికి పెట్టాడు గిఫ్ట్గా. ఇక చేతికి పెట్టుకొని ఎంత సంతోషంగా ఉంటావు? ఆ ఒక్క చేయి ఆనందిస్తుందా వాచ్ పెట్టుకొని? కాదు, ఇక అవయవాలన్నీ కూడా ఆనందిస్తాయి. నాకు వాచ్ ఉంది చేతికి, వాచ్ వచ్చిందని చెప్పి అవయవాలన్నీ కూడా సంతోషిస్తాయి. లేదా తెలిసిన వాళ్ళు ఏదన్నా ఉంగరం పెట్టారు నీకు పుట్టినరోజు అప్పుడు, ఆ ఉంగరం పెట్టుకొని ఆ ఒక్క ఏళ్ళు సంతోషంగా ఉంటుందా? కాదు, అన్నీ కూడా ఆనందిస్తూ ఉంటాయి. ఏదన్నా ఇంకొకళ్ళు ఎవరైనా చైన్ ఇచ్చారనుకోండి, మెడలో వేసుకుంటాం, కానీ ఆ భాగాలన్నీ కూడా సంతోషంగానే ఉంటాయి, ఆనందంగానే గౌరవించబడుతూ ఉంటాయి. కాబట్టి ఒక అవయవం బాధపడుతుంటే అన్ని అవయవాలు బాధపడతాయి, ఒక అవయవం సంతోషిస్తే అన్ని అవయవాలు సంతోషిస్తాయి. ఇక్కడ ఇంకొకటి గమనించు, ఇక్కడ ఇంకొకటి గమనించు. అలాగని నీ నాలుకతో ఎంతో మందికి మాయ మాటలు చెప్పి పాపంలో పడేస్తున్నావు. నీ నాలుకతోటి అనేక మందిని ఏదో మాయ మాటలు చెప్పి పాపంలో పడేస్తున్నావు. నీ నాలుకతో మాయ మాటలు చెప్పి పాపంలో పడేస్తున్నావు. నీ అవయవాలన్నీ కూడా దానికి సహకరిస్తున్నట్లే లేదా? నీ కాళ్ళతో పాపం చేస్తున్నావు, వెళ్ళకూడని చోటకి వెళుతున్నావు. కాబట్టి నీ దేహంలో ఉన్న అవయవాలన్నీ కూడా దాన్ని అనుసరిస్తున్నట్లే కదా. నీ చూపుతో పాపాలు చేస్తున్నావు, చూడకూడని దృశ్యాలు చూస్తున్నావు, నీ అవయవాలన్నీ దాన్ని ప్రేరేపిస్తున్నట్లే కదా. కాబట్టి జాగ్రత్త దేవుని బిడ్డ, మంచిగా జీవించడానికి ప్రయత్నం చేయి. నీ అవయవాలు ఇవి దేవుడు సృష్టించినవి, దేవుడు కలుగు చేసినవి. ఆయన పవిత్రంగా ఉండటానికి క్రీస్తు దేహంలో శరీరాల అవయవాలు కాబట్టి మనం పవిత్రంగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. చివరిగా రోమీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయం 19వ వచనంలో పౌలు గారు అంటున్నాడు, సహజముగా మీరు పరిమితులగుటచే నేను మానవ రీతిగా మాట్లాడుతున్నాను, ఒక మానవుడిగా మాట్లాడుతున్నాను. ఏమిటి? ఒకప్పుడు మీరు దుష్కార్యములను చేయుటకై అపవిత్రతకు దుష్టత్వమునకు మీ అవయములను అర్పించింది. మానవరీతిగా ఉన్నప్పుడు, లేదా తెలిసి తెలియని వయసులో ఉన్నప్పుడు, లేదా మనకి చెప్పేవాళ్ళు లేనప్పుడు, అందుబాటులో లేనప్పుడు మన యొక్క అవయవాలు పాపానికి అప్పగించి ఉంటాం, అపవిత్రతకు అప్పగించి ఉంటాం తెలిసి తెలియని సమయంలో. అయితే పౌలు గారు అంటున్నారు, అదే విధముగా ఈనాడు మీరు మీ అవయవములను నీతికి దాసులుగా అర్పించి పవిత్రులు కాండి అంటున్నారు. గతంలో ఏదో చేశాం, గతంలో తెలియనప్పుడు ఏదో చేశాం, కాబట్టి ఇకనైనా ఇప్పుడైనా నీ యొక్క శరీరాలను దేవునికి అర్పించి నీతిగా నిబద్ధతతోటి పవిత్రంగా జీవించమని పౌలు గారు చెబుతున్నారు. ఆ విధంగా జీవించడానికి దేవుని యొక్క అనుగ్రహాన్ని, శక్తిని, బలమును పొందమని ఆ భగవంతుణ్ణి వేడుకుందాం. ఈనాటి పాటలు మనం చూద్దాం.
పరిశుద్ధముగా సేవింప పరిశుద్ధుడైన తండ్రి, ఆ పాట పాడుకోవచ్చు ప్రవేశ గీతానికి. తర్వాత తాకుము నా కన్నులను నిన్నేనే చూడాలి యేసయ్యా, నిన్నేనే చూడాలి, తాకుము నా నాలుకను నిన్నేనే స్తుతించాలి. ఈ విధంగా ప్రతి అవయవాన్ని గురించి మనం పాడుకోవచ్చు. తర్వాత నడచుటకు నేర్పించు నా యేసయ్యా, నడచుటకు నేర్పించు నా యేసయ్యా, ఆ పాట పాడుకోవచ్చు. కరములెత్తి నిన్ను నేను పిలచుచుండగా స్వామి నీవు వంగి నన్ను లేపుచున్నావా, ఆ పాట పాడుకోవచ్చు. ప్రభు నిదర్శన భాగ్యమును ప్రసాదించు నీ దాసునికి, ఆ పాట పాడుకోవచ్చు. నడిపించే యేసయ్యా నాతో ఉంటే ఎవరికి నేను భయపడను, ఆ పాట పాడుకోవచ్చు. చూసేవాడవు నీవేనయ్యా, నన్ను కాచేవాడవు నీవేనయ్యా, ఆ పాట పాడుకోవచ్చు. నడిచేను నీ జాడలో దేవా నా తోడు నీ ఉండగా, ఇలా కొన్ని పాటలు పాడుకోవచ్చు. ఇవి నాకు తెలిసిన మాత్రమే, మీకు తెలిస్తే ఇంకా కొన్ని పాటలు పాడుకోవచ్చు. ఈ యొక్క ప్రసంగము మీకు అవసరమైతే మీ యొక్క అనుదిన జీవితంలో గ్రామాల్లో చెప్పుకొని ఇంకా దీనికి కొన్ని రెఫరెన్స్లు యాడ్ చేసుకొని మంచిగా వాక్యాన్ని బోధించాలని కూడా మీకు హృదయపూర్వక తెలియజేస్తున్నాను. కాబట్టి ఇంకా ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ముందుకు నడిపించాలని మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్.